జపాలి హనుమాన్ టెంపుల్కి దారి. లాస్ట్ టైం వచ్చినాం కానీ మేము అప్పుడు తీయలేకపోయినాం వీడియోస్. చాలా మనసుకు ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ. సరే, ఎవరైనా భక్తులు వచ్చి ఎవరైనా అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న మీరు ఎక్కడి నుంచి వస్తారన్న?
మేము హైదరాబాద్ నుంచి వస్తున్నాము.
ఇక్కడ రావడం ఎన్నో సార్ అన్న మీరు?
మేము ఫస్ట్ టైం అన్న ఇది.
ఫస్ట్ టైమా?
హనుమాన్ జపాలి అని చెప్పి మా ఫ్రెండ్ చెప్పిండు, చాలా మంచిగా ఉంటుంది, అద్భుతం. అదే నేను ఫస్ట్ టైం వచ్చిన తిరుపతి దర్శనం కూడా మా ఫ్రెండే చెప్పిండు, కానీ చాలా మంచిగా అనిపించింది నాకు తిరుపతి దర్శనం కూడా మనస్ఫూర్తిగా చాలా మంచిగా అనిపించింది. ఇప్పుడు మా ఫ్రెండ్ చెప్పిండని హనుమాన్ జపాలికి వచ్చిన.
అంటే మీ ఫ్రెండ్ ఏమైనా మొక్కుకుంటే ఆయన జరిగిందా అన్న?
జరిగిందంట, చాలా మంచిగా అయింది. మా ఫ్రెండ్ వెంకటేశ్వర స్వామిని కూడా ఇంట్లో పిలుచుకున్నాడు.
ఓకే, మీ ఫ్రెండ్ వస్తున్నా?
మా ఫ్రెండ్ కూడా వచ్చిండు.
వచ్చిందా మీ ఫ్రెండ్?
ఇక్కడ కిందనే ఉండు, వస్తున్నాడు వస్తున్నాడు, కిందనే ఉన్నాడు.
మీ ఫ్రెండ్ని ఒకసారి పిలువండి, మీ ఫ్రెండ్ కూడా అడుగుదాం.
నేను ముందుకు వెళ్తా, మా ఫ్రెండ్ వస్తాడు, జాయిన్ అవుతాడు.
సరే, thank you అన్న, మేము ముందు కలుస్తుంటాం. Hi bro, నమస్తే.
Hi bro, నమస్తే.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సికింద్రాబాద్.
సికింద్రాబాద్. ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు ఇక్కడికి?
నేను 2-3 ఇయర్స్ అయింది.
2-3 ఇయర్స్ నుంచి అలా. అంటే ఈ హనుమాన్ టెంపుల్ మీకు ఎట్లా తెలుసు?
మా ఫ్రెండ్ వినయ్ అనేసి మా అన్న వాళ్ళ ఫ్రెండ్, సారీ, అన్న వాళ్ళ ఫ్రెండ్ పరిచయం చేయించిండు.
ఓకే,
అలా వస్తాం.
మీరు ఇక్కడ ఏమైనా మొక్కుకున్నారా ఇంతకుముందు?
ఇక్కడ అంటే మొక్కలేదు, బస్ ఇక్కడికి వస్తే పీస్ఫుల్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది.
ప్రశాంత్, ఓకే ఓకే. ఇది ఎన్నోసారి ఇక్కడ రావడం?
ఈ థర్డ్.
థర్డ్ టైమా? అంత మంచిగా జరుగుతుందా? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
తిన్నారా అండి మార్నింగ్ నుంచి ఏమైనా? హాయ్ అమ్మమ్మ, బాగున్నారా అండి? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇట్లా ముందుకు వెళ్తూనే ఉండండి.
వేగమాంబలో ఈరోజు పొద్దున పొంగల్ పెట్టిరండి, చాలా బాగుంది.
చలో నడుచుకుంటా మాట్లాడదాం. చెప్పండి. వేగమాంబలో, వేగమాంబ కాదు వెంగమాంబ.
పొంగల్, వేగమాంబ అక్కడ పొంగల్
ఓకే ఓకే, వెంగమాంబలో పొంగల్ తిన్నారా ఈరోజు?
కట్ పొంగల్ పెట్టారు, చాలా బాగుంది.
ఓకే Okay okay. మీరు ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారండి ఇక్కడికి?
బెంగళూరు ఇంకా.
బెంగళూరు నుంచా? ఎన్ని ఇయర్స్ నుంచి వచ్చినారు ఇక్కడికి?
ఇదే ఫస్ట్ టైం వచ్చింది.
ఇదే ఫస్ట్ టైమా? అంటే మీకు ఎవరు చెప్పారండి ఇక్కడ హనుమాన్ టెంపుల్ బాగుంటుంది?
హనుమాన్ టెంపుల్ ఒక్క అస్ట్రాలజిస్ట్ చెప్పిండు.
ఆస్ట్రాలజీ అంటే చాలా మంచి పవర్ఫుల్ అనమాట. Thank you అండి, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చూడండి, ఇక్కడ ఈ ప్రకృతి చాలా విశాలంగా ఉంటుంది. ఇక్కడికి వస్తే మనము మననే మర్చిపోతామని అందరు అంటుంటే చాలా వింతగా అనిపిస్తుంది, కానీ ఒకసారి వచ్చి చూడండి, మీకు కూడా తెలుస్తుంది. ఇక్కడ ఎంతమంది ఇక్కడ చూసారా, మీకు ఫోకస్ చేస్తాను చూడండి. ఈ రాళ్ళు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ముడుపులండి, భక్తులు వారి మనోభావాల కోసం పెట్టుకున్నారు.
నమ్మకంతో పెట్టండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఏంది?
ఇదంతా చాలా పెద్ద అడవి అండి. ఇక్కడ ఒక అన్నగారు కూర్చున్నారు. నమస్తే సార్, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్కారం. భాగ్యనగరం.
భాగ్యనగరం. ఇక్కడ ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు ఇక్కడికి మీరు?
10 years.
10 years నుంచి. ఇక్కడ ఏంటి ఫేమస్ హనుమాన్ టెంపుల్?
హనుమంతుడే ఫేమస్.
హనుమంతుడు అంటే మీరు ఎన్ని ఇయర్స్? 10 ఇయర్స్ నుంచి వస్తున్నారు కదా, ఇంతవరకు ఏమైనా ఇక్కడ మొక్కుకున్నారండి?
అవన్నీ బయట చెప్పకూడదు.
ఓకే, అంటే మీ దృష్టిలో ఇక్కడ నిజంగా పవర్ఫుల్ హనుమాన్ టెంపుల్ ఉందని మీరు
అందుకని కంటిన్యూగా వస్తున్నా. అంత దూరం నడిచి వచ్చి నా వెనక ముసలోళ్ళు అయిన వాళ్ళు మెల్లిగా వస్తున్నా, ఫాస్ట్గా వచ్చి
మీ ఫ్రెండ్సా? ఓకే ఓకే, జై శ్రీరామ్ అండి.
Jai Sriram.
చూసారా ఫ్రెండ్, ఇక్కడ ఈ అంకుల్ కూడా చాలా మంచిగా మనకి చెప్పింది. ఇవి ఇక్కడ లోపల ఉన్న రాళ్ళు ఇవన్నీ హనుమాన్కి ఇక్కడ టెంపుల్కి వచ్చి వాళ్ళు మొక్కుకొని పెట్టిన రాళ్ళండి. ముందుకెళ్ళి మళ్ళీ చూద్దాం మనం. ఇక్కడ చాలా మంది వస్తూనే ఉన్నారు. చాలా కూల్గా ఉంది వెదర్ కూడా, కానీ మాకు చాలా స్వెట్ వస్తుంది. మీరు ఎప్పటి నుంచి వస్తున్నారండి ఇక్కడికి?
మేము ఇదే ఫస్ట్ టైము. మాకు బెంగళూరు నా రవిశాస్త్రి నా అస్ట్రాలజర్ చెప్పారు.
వాళ్ళు మీ సిస్టరా ఇంతమందికి? ఓకే, సేమ్ సేమ్ ఒకరిలాగా ఉన్నారు ఇంతమంది. ఓకే, జై శ్రీరామ్.
వాళ్ళు చెప్పారు. జై శ్రీరామ్.
ఓకే, ఇక్కడ ఇంకా ఇద్దరు ఉన్నారు, వీళ్ళని కూడా అడుగుదాం. హాయ్ బ్రో, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము హైదరాబాద్ నుంచి.
ఇక్కడ ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు? ఈ టెంపుల్ గురించి మీకు ఏమైనా ఐడియా ఉందా?
ఈ టెంపుల్ గురించి అంత ఐడియా లేదు.
కొంచెం చెప్తారా?
చిన్నగా ఉన్నప్పటి నుంచి వస్తాను. మా ఫ్యామిలీతో వస్తుండే చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడు మా ఫ్రెండ్స్తో కలిసి వచ్చాను.
ఓకే ఓకే, ఇప్పుడు మీకు మీ ఫీలింగ్ ఎలా ఉంది ఇక్కడికి వస్తే?
చాలా ఇయర్స్కి. చాలా ఆనందంగా ఉంది. వెదర్ కూడా చాలా బాగుంది. ఈ లొకేషన్ ఇంకా హైలైట్ ఉంది. ఈ టైంలో ఇట్లా దర్శనం చేసుకోవాలని చాలా మంచిది.
కానీ ఇక్కడ ఇంత కూల్గా ఉంది వెదర్, కానీ నాకు స్వెట్ వస్తుంది. కానీ మీకు కూడా స్వెట్ వస్తుంది, తుడుచుకున్నారు అనుకుంటా. ఒక్క నిమిషం. హాయ్ అండి, నమస్తే అండి. మీరు ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారండి ఇక్కడికి? హలో,
అవుతేమని చెప్పు.
అతను అడిగినాను, అంకుల్ సమాధానం ఇవ్వలేదండి దానికి. సరే, ముందు చిన్నపిల్లలు వస్తున్నారు. చూడండి ఎంత రమణీయంగా ఉందో ఈ ప్రకృతి పరవళ్ళు, చాలా విశాలంగా. ఈ ప్రకృతిని చూస్తే చాలండి, ఒక్కసారి మనకి మనల్ని మర్చిపోతాము, అంత ప్లెజెంట్గా ఉంది ఈ వెదర్.
చూడండి చిన్న పాప ఎలా ఆడుతున్నాడు, చిన్న పాప. ఈ పాక మనం క్లైంబింగ్ చేసాము, ఇప్పుడు కిందికి దిగుతున్నాము స్టెప్స్.
కనీసం 6 వరకు రావాలి. వస్తే
ఈ రోజు నేర్చుకున్నవాడు కూడా పార్కింగ్లో పెట్టచ్చు. ఆ పార్కింగ్
ఎవరన్నా ఉంటే చెప్పండి, ఖాళీ చేస్తానంటే నేను పెట్టేసుకుంటా.
నేను అడుగుతున్నాను, నేను అడగను.
అడుగు అడుగు తీసి ఇక్కడ పెడతాడు
ఎందుకు పెడుతున్నా? అరే అడగమంటే ఇంటలేరు అన్నమాట.
అన్నా.
డౌన్ వెళ్ళిపోతున్నాం మనము. క్రౌడ్ అయితే మామూలుగానే ఉంది ఈరోజు.
లడ్డుగాడు వస్తున్నాడు, లడ్డుగాడు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. కింద నుంచి వేరే వే ఒకటి ఉంది. ఓ హాయ్.
అది మీ నాన్న ఒక్కడే వచ్చాడే.
ఇక్కడ కింది నుంచి ఘాట్ రోడ్ ఒకటి ఉంది, అక్కడ అది కిందికి షార్ట్ రూట్ అండి. ఇది వెదురు
సైడ్ సైడ్ నుంచి కొంచెం
లొకేషన్స్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ వృక్షాన్ని చూడండి, ఎన్నో ఇయర్స్ నుంచి ఉన్న వృక్షం, చాలా పెద్దగా ఉంది. ఇది దీని హైట్ వచ్చేసి ఒక 40 ఫీట్ ఉంటుండొచ్చండి, 40-50 feets, I mean mostly 50-60 feets. ఇది చూడండి కాండం. టైం వచ్చి 12 అవుతుందండి, 12 PM. కానీ ఇక్కడ ఇంత వెలుతురు కూడా లేదు, ఇక్కడ వర్షం కూడా ఏం లేదు. కానీ ఈ చెట్ల వల్ల మొత్తం అన్నీ మబ్బులు వేసినట్టుంది, మబ్బులు కమ్మేసినాయి ఈ చెట్లతోని. కానీ చాలా పీస్ఫుల్ ప్లెజెంట్గా ఉంది వాతావరణం, చాలా సంతోషంగా అనిపిస్తుంది మాకైతే. చిన్న పాప. మీకు ఏమైనా కనిపిస్తే జై శ్రీరామ్ అనుకోండి. నేను జూమ్ చేసిన జూమ్ అవుట్ అయినా మాకు ఒకటి కనిపించింది. మీకు ఏమైనా కనిపిస్తే మీరు జై శ్రీరామ్ అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇది మెట్ల ఎట్లా ఎక్కుతుంది బండి?
నమస్తే అంకుల్, మీరు మేము యూట్యూబ్ ఛానల్ నుంచి. మీరు ఇక్కడ ఎక్కడి నుంచి వస్తున్నారు?
నెల్లూరు.
నెల్లూరా? ఇక్కడ ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు హనుమాన్ టెంపుల్కి?
నేను 22 ఇయర్స్ నుంచి.
ఇక్కడ చాలా మంచిగా ఉంటుందా?
చాలా బాగుంది.
ఓకే, జై శ్రీరామ్. 22 ఇయర్స్ నుంచి వస్తున్నారు అంకుల్ అంటే చాలా. కానీ ఇక్కడ ఈ ప్లేస్ మాత్రం చాలా బాగుందండి.
అవును, నేను స్వార్థపరుడిని. తెగేసుకుంది అంటున్నారు.
శ్రీ స్వామి వారి స్వాగతం జపాలి.
మేము అయ్యే తీసుకున్నాం.
వచ్చే.
ప్రిపేర్ అయిపో బాగా, ఫస్ట్ ప్రిపేర్ అయిపో.
ओ डॉक्टर तताय बघ तता.
मग सध्या
फोटो धर रे. बघ येते बघ, आलं याले इकडं.
समोर फडी पे खाई.
हम्म.
फडी बनायचं.